ఈ నెల 18వ తేదీ ధన త్రయోదశి, లక్ష్మీదేవి జన్మించిన పవిత్రమైన రోజు. ఇలాంటి అద్భుతమైన రోజు బంగారం కొనటం కాదు, ఈ చెట్టును తాకితే చాలు మీరు 100 కిలోల బంగారం కొన్నంత ఫలితం వస్తుంది. ఈరోజు బంగారం కొనాల్సిన పని లేదు, కానీ ఈ చెట్టును కేవలం తాకండి చాలు, మీరు బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్లే. మీరు తొందరలో బంగారాన్ని కొనేంత ధనాన్ని సంపాదిస్తారు. మరి ఎంతో శక్తివంతమైన ధనత్రయోదశి రోజు ఏ చెట్టును తాకితే మన ఇంట్లో దరిద్రం మొత్తం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనత్రయోదశి కావున ఒక అద్భుతమైన చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు బంగారం కొనాల్సిన పని లేదు, కేవలం ఈ చెట్టును తాకండి, మీకు 100 కిలోల బంగారం కొన్నంత ఫలితం వస్తుంది. మనల్ని బాగు చేసుకోవటానికి, ధనాన్ని ఆకర్షించటానికి, మంచి శక్తిని పుంజుకోవటానికి, దరిద్రం పారిపోవటానికి ఈ రోజును ఉపయోగించుకుంటే వారి దశ తిరుగుతుంది. ఈ రోజు చేసే ఏ పరిహారమైనా 100 రెట్ల అద్భుత ఫలితాలను ఇస్తుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన ఈరోజు మీరు బంగారం కొనాల్సిన పని లేదు. మీరు ఈరోజు కేవలం వేప చెట్టును తాకండి చాలు, బంగారం కొని ఇంటికి తెచ్చుకున్నంత పుణ్యం వస్తుంది. మీకు రాజయోగం పడుతుంది. మన హిందూ సాంప్రదాయంలో వేప చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. వేప చెట్టును సాక్షాత్తు మనం లక్ష్మీదేవిగా భావించి ప్రతిరోజు పూజలు చేస్తుంటాం. అలానే ప్రతిరోజు ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుందని అందరూ నమ్ముతారు. వేప చెట్టు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. ఈరోజు వేప చెట్టును పూజిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవిని పూజించినట్లే లెక్క. ఈ శుక్రవారంతో కూడిన ధనత్రయోదశి రోజు మీకు దగ్గరలో వేప చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ఆ చెట్టును కేవలం తాకితే చాలు, మీ కష్టాలు సమస్యలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎక్కడ వేప చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకొని 11 సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరిక చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. తల్లి, బంగారం కొనేంత స్తోమత మాకు లేదు, అందుకే లక్ష్మీ స్వరూపమైన నిన్ను తాకి నమస్కరిస్తున్నాము, మమ్మల్ని అనుగ్రహించి మాపై కటాక్షం కురిపించు అని నమస్కారం చేసుకోండి. ఇలా చేసిన తరువాత ఆ చెట్టు కింద కాసేపు కూర్చొని ఇంటికి వెళ్ళండి. ఇదంతా చేయకపోయినా ఈ అద్భుతమైన రోజు ఎవరైతే వేప చెట్టును కేవలం తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. లక్ష్మీదేవి దీవిస్తుంది. మీ ఒంట్లోని నెగిటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందిస్తుంది. ఇలా ఈ రోజు చేస్తే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అత్యుత్తమ ఔషధ గుణాలున్న చెట్లలో వేప చెట్టు ఒకటి. ఈ విషయాన్ని అనాది కాలంలోనే భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా పూజించటం మొదలుపెట్టారు. వేప చెట్టుకు ఆ విశేష గుణాలు రావటానికి కారణం అమృత బిందువులు దాని మీద పడటమే. గరుత్మంతుడు అమృత భాండం తీసుకొని పోతుండగా కొన్ని చుక్కలు చింది భూలోకంలో వేప చెట్టు మీద పడగా అది శక్తివంతమైన మానవులకు మేలు చేసే అమృత వృక్షంగా మారిందని పురాణ గాథ ఉంది. అందుకే ఇలాంటి అద్భుతమైన ధనత్రయోదశి రోజు వేప చెట్టును 11 సార్లు తాకటం వల్ల ఆ చెట్టులోని అమృతం మన ఒంట్లోకి ప్రవేశిస్తుంది. అంటే మన ఒంటికి చక్కని ఆరోగ్యం కలుగుతుంది. దేవతల వైద్యుడు ధన్వంతరి ప్రతిరూపమే వేప చెట్టు. భూలోకంలో వేప చెట్టును నాటి పోషించిన వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. వరుసగా 3 వేప చెట్లను పెంచి పోషిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. రాక్షసులు వెంటాడుతున్నప్పుడు సూర్యుడికి ఆశ్రయమిచ్చిన చెట్టు వేప చెట్టు కాబట్టి సూర్యలోకానికి చేరుస్తుందనే నమ్మకం ఉంది. కాబట్టి అద్భుత ధనత్రయోదశి రోజు వేప చెట్టును తాకటం వల్ల అదృష్టం పడుతుంది, చక్కని ఆరోగ్యం కలుగుతుంది. వేప చెట్టులోని అమృతతత్వం మన ఒంట్లోకి ప్రవేశించి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు. ధనత్రయోదశి. ధనత్రయోదశి దీపావళికి 2 రోజుల ముందు హిందువులు జరుపుకునే పెద్ద పండుగ. ఆశ్వయుజ బహుళ త్రయోదశి రోజున ధనత్రయోదశిని జరుపుకుంటారు. ధనత్రయోదశిని ధన్తేరాస్ అని కూడా అంటారు. అసలు ధనత్రయోదశికి అంతటి ప్రాధాన్యత ఎందుకు ఇవ్వాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం ఇదే రోజు దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మదనం జరిపే సమయంలో పాలసముద్రం నుండి శ్రీ మహాలక్ష్మీదేవి జన్మించింది. అదేవిధంగా కామధేనువు, అనంత సంపదలను ఇచ్చే కల్పవృక్షం, దేవవైద్యుడు అయిన ధన్వంతరి కూడా జన్మించారు. కాబట్టి ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవి జన్మదినంగా అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు అంశావతారంగా అమృత కలశహస్తుడై సమస్త ప్రజలకు రోగ నివారణ ద్వారా ఆరోగ్యాన్ని ప్రసాదించటానికి ధన్వంతరి ఆవిర్భవించాడు. కాబట్టి ధన్వంతరి జన్మించిన సందర్భంగా కూడా ధనత్రయోదశిగా జరుపుకుంటారు. ధనత్రయోదశి ప్రాముఖ్యత చాలా ఉంది. వామనుడు త్రివిక్రమ అవతారాన్ని ధరించి బలిచక్రవర్తి వద్ద 3 అడుగుల నేలను దానంగా స్వీకరించి భూలోకం మొత్తాన్ని ఒక్క పాదంతో ఆక్రమించిన రోజుగా ఈ ధనత్రయోదశిగా చెప్తారు. అంతేకాదు, లక్ష్మీదేవిని నరకాసురుని చెర నుండి విముక్తి చేసి శ్రీ మహావిష్ణువు ఆమెను ధనాధిష్ట దేవతగా ప్రకటించి ధనలక్ష్మి పేరిట ఐశ్వర్యానికి పట్టాభిషిక్తురాల్ని చేసింది ఈ రోజే. ధనానికి అధినాయకుడు ఉత్తర దిక్పాలకుడైన కుబేరుడు. అందుకే ఈ ధనత్రయోదశి రోజు శ్రీ మహాలక్ష్మితో పాటు కుబేరుణ్ణి కూడా ఆరాధిస్తారు. మనం ఎంత కష్టపడినా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే అన్ని ఆటంకాలే ఎదురవుతాయి. అందుకే ధనత్రయోదశి రోజు శ్రీ మహాలక్ష్మీదేవిని సాయంత్రం ప్రదోష కాలంలో, వృషభ లగ్న కాలంలో పూజ చేసి అమ్మవారి అనుగ్రహాన్ని అందరూ పొందుతారు. ఇలా ఈ సమయంలో పూజ చేయటం వల్ల ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని అందరూ భావిస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవితో పాటు జన్మించిన ధన్వంతరిని కూడా పూజిస్తారు. అదేవిధంగా కుబేరుణ్ణి కూడా పూజిస్తారు. ధనత్రయోదశి రోజు చీకటి పడ్డాక గోధుమ పిండితో చేసిన దీపాన్ని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వెలిగించాలి. సాయంత్రం పూటే ముందుగా గోధుమ పిండిలో ఒక గవ్వ, ఒక రాగి నాణెం ఉంచి దీపం తయారు చేసుకొని ఆరాక చీకటి పడ్డాక ఇంటి ప్రధాన ద్వారం దగ్గర దీపాన్ని వెలిగించాలి. తరువాత మరుసటి రోజు ఉదయం రాగి నాణాన్ని, గవ్వను దీపం నుండి వెలికితీసి బీరువాలో లేదా ధనాన్ని నిల్వ ఉంచే ప్రదేశంలో దాచుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఐశ్వర్యం వృద్ధి అవుతుంది. ఈరోజు మన ఇంట్లో వారికి అపమృత్యు దోషాలు తొలగిపోవటానికి యమదీపం వెలిగిస్తాము. ఈ యమదీపం ఎలా వెలిగించాలి, ఏ సమయంలో ఈ యమదీపం వెలిగించాలి, పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు యమదీపం వెలిగించే సమయం అక్టోబర్ 18వ తేదీ సాయంత్రం 5:44 నుండి సాయంత్రం 6:58 వరకు, అంటే ఈ 1 గంట 14 నిమిషాల కాలంలో యమదీపం వెలిగిస్తారు. ఈ సమయంలో మీరు ఇంటి ముందు యమదీపం వెలిగిస్తే యమధర్మరాజు సంతోషించి అపమృత్యు దోషాలు తొలగిస్తారు. ముందుగా గడపను శుభ్రం చేసి ఆ గడపకు పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గుతో ముగ్గు వేయాలి. ఆ గడప దగ్గర దక్షిణం వైపు అలికి పసుపు పూసి ముగ్గు వేయాలి. 3 లేదా 5 తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద ఒక పిడికెడు కల్లుప్పు పోసి దాని మీద ఒక మట్టి ప్రమిదను ఉంచి దాని మీద ఇంకొక మట్టి ప్రమిద పెట్టాలి. ఇలా కల్లుప్పు ప్రదేశంలో బియ్యం లేదా ఏదైనా ధాన్యం కూడా పోయవచ్చు. ఆ మట్టి ప్రమిదలో 3 ఒత్తులు వేయాలి. అంటే తూర్పు వైపు ఒక ఒత్తి ఉండాలి, దక్షిణం వైపు ఒక ఒత్తి ఉండాలి, ఉత్తరం వైపు ఒక ఒత్తి ఉండాలి. ముందుగా ఆ దీపంలో నూనె పోసుకోవాలి.
నువ్వుల నూనె పోయటం చాలా శుభప్రదం. యమధర్మరాజుకు నువ్వుల నూనె అంటే చాలా ఇష్టం. ముందుగా దక్షిణం వైపు ఉన్న ఒత్తిని వెలిగించాలి. ఒక ఏకహారతి లేదా అగరవత్తితో అయినా ఇలా వెలిగించాలి. ఆ తరువాత తూర్పు వైపు ఉన్న ఒత్తిని వెలిగించాలి. ఆ తరువాత ఉత్తరం వైపు ఉన్న ఒత్తిని వెలిగించాలి. చక్కగా దీపాన్ని అలంకరించాలి. పసుపు కుంకుమలతో దీపాన్ని అలంకరించి పువ్వులతో అలంకరించాలి. 2 అగరవత్తులు వెలిగించి ఆ దీపానికి పూజ చేసి ఇక నైవేద్యంగా ఒక తమలపాకుపై బెల్లం పెట్టి మీరు యమధర్మరాజుకు నమస్కారం చేసుకోండి. ఓ యమధర్మరాజా, నాకు మా ఇంట్లో వారందరికీ మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించు. ఎటువంటి యమగండాలు దోషాలు లేకుండా ఆ దోషాల్ని తొలగించి దీర్ఘ ఆయుష్ను ప్రసాదించు తండ్రి అని దక్షిణం వైపు తిరిగి యమధర్మరాజుకు ఒక నమస్కారం చేసుకోవాలి. ఇలా యమదీపం వెలిగిస్తే ఇంట్లో వారందరికీ చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఇంట్లో యమబాధలు ఉండవు అని మన పెద్దలు చెప్తారు. ఇంట్లో వారికి దీర్ఘ ఆయుష్ కలుగుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇలా చేస్తే యమధర్మరాజు పొంగిపోయి ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఆ దీపం కొండెక్కిన తరువాత ఆ ఉప్పును నీళ్ళల్లో కలిపి పూల మొక్కలకు పోయండి. ఆ దీపాన్ని మళ్ళీ వాడకూడదు. ఎక్కడైనా చెట్టు కింద వేయాలి. ఆ తమలపాకును నైవేద్యాన్ని కూడా తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. యమదీపం ఎందుకు ఇలా పెట్టాలంటే అపమృత్యు దోషాల నుండి మనల్ని కాపాడుకోవటానికి, వాహన ప్రమాదాలు జరగకుండా ఉండటానికి ఇలా పెడతారు. అంతేకాదు, దాంతోపాటు మరొక కారణం కూడా ఉంది. అదేంటంటే భాద్రపద మాసంలో వచ్చే మహాలయ పక్షంలో మన పితృదేవతలు మన భూమండలానికి చేరుకుంటారు. వాళ్ళు ఈ నెల రోజుల పాటు ఇక్కడే సంచరిస్తూ మరలా ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజున తిరిగి వారి వారి గృహాలకు అంటే పితృలోకాలకు చేరుకుంటారు. వారికి దారి చూపటం కొరకు కూడా ఈ యమదీపాలు పెడతారు. అందుకే ముఖ్యంగా ఇలా యమదీపాలు పెడతారు. ఇక తరువాత అంటే యమదీపం పెట్టాక ఈ కథను భక్తి శ్రద్ధలతో వినాలి. ఈ కథను విన్నంత మాత్రం చేతనే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి రాజయోగం పడుతుంది. పూర్వం హిముడు అనే ఒక మహారాజు ఉండేవాడు. అతనికి సంతానం లేదు. అతని రాజ్యంలో అన్నీ ఉన్నా కుమారులు లేరు అనే బాధ ఉంది. రాజ్యంలో అన్ని రాజభోగాలు అనుభవిస్తున్నా కూడా అంత ఆనందాన్ని పూర్తిగా ఇవ్వటం లేదు. ఎలాగైనా సంతానం కావాలని రాజ్యాన్ని విడిచి అడవులకు పోయి ఘోర తపస్సు చేసి వరప్రభావం వల్ల ఒక పుత్రుణ్ణి పొందాడు. పుత్రుడు కలగటం వల్ల ఎంతో ఆనందాన్ని పొందాడు. రాజ్యంలో అందరూ పండుగ చేసుకున్నారు.
ఆ రోజు దీపపు కాంతులతో ఆ రాజ్యమంతా కాంతితో నిండిపోయింది. ఇక హిముడు తన రాజపురోహితులను పిలిచి పుత్రుడి జాతకం చెప్పమని కోరాడు. ఆస్థాన జ్యోతిష్కులు పుత్రుని జాతకం మొత్తం చూశారు. ఆ జాతకంలో వారికి ఒక భయంకరమైన నిజం తెలిసింది. ఆ విషయం మహారాజుకు ఎలా చెప్పాలా అని ఆస్థాన జ్యోతిష్కులు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ వారిలో వారు చర్చించుకోసాగారు. ఎందుకంటే ఆ పిల్లవాడి జాతకం ప్రకారం తన 16వ ఏట మరణిస్తాడని ఉంది. రాజుకు ఎంత కఠినమైనదైనా నిజమే చెప్పాలి. అబద్ధం చెప్తే తన వృత్తికే ద్రోహం చేసినట్లు అవుతుంది. అందుకని పురోహితులంతా వారిలో వారు చర్చించుకొని చివరకు కఠినమైనా సరే ఆ విషయాన్ని రాజుకు చెప్పాలని నిర్ణయించుకున్నారు. ఇక రాజపండితులంతా రాజుతో ఇలా చెప్పారు. ఓ రాజా, పిల్లవాడి జాతకం చూశాము, అంతా బాగానే ఉంది, పరాక్రమవంతుడవుతాడు. కానీ పుత్రుడు అల్పాయుష్కుడు, తన 16వ ఏట మరణిస్తాడు. నిజమెంత నిష్ఠూరమైనా చెప్పక తప్పదు అన్నారు. ఆ మాటలు విన్న రాజు తన భార్య ఎంతో రోదించారు. దుఃఖంతో పండితులతో ఇలా అన్నారు. ఓ పురోహితులారా, మీరు జాతకం సరిగ్గా చూశారా? అల్పాయుష్కుడైన పుత్రుడు కలగటమేమిటి? నాకు అంతా అయోమయంగా ఉంది అన్నాడు. దానికి పండితులు, మహారాజా, జాతకాన్ని 1కి 10 సార్లు మేమందరం చూశాము. జాతకంలో తన 16వ ఏట మరణిస్తాడనే ఉంది. దీనిని తప్పించటం ఎవరి తరం కాదు అన్నారు. దానికి మహారాజు పురోహితులతో ఇలా అన్నాడు. పురోహితులారా, ఆ మృత్యువును తప్పించటానికి ఏవైనా పరిహారాలు ఉంటే చెప్పండి, పుత్రుడి మరణాన్ని తప్పించండి అన్నాడు. దానికి పురోహితులు ఇలా అన్నారు. చూడండి మహారాజా, పరిహారాలకు ఈ గండం తొలగదు. జాతకంలో మరణగండం స్పష్టంగా కనిపిస్తుంది. దాన్ని తప్పించటం ఎవరి తరం కాదు, అంతా దైవం మీద భారం అన్నారు. దానికి మహారాజు రాణి ఎంతో విచారించారు. ఈ గండాన్ని ఎలాగైనా తప్పించాలని అనుకుంటారు. అలా పిల్లవాడు పెరిగి పెద్దవాడయ్యాడు. 15 ఏళ్ల వయసు వచ్చింది. పిల్లవాడు పెరుగుతున్నా కూడా తల్లిదండ్రులకు బాధ మాత్రం ఉంది. ఇలా ఉండగా పక్క రాజ్యంలో నిరంతరం దైవాన్ని పూజించే ఒక రాజకుమార్తె ఉందని, ఆమె దైవం అనుగ్రహాన్ని పొందిందని, ఈమెతో యువరాజుకు వివాహం చేస్తే ఆమె గండాన్ని తప్పించే అవకాశం ఉందని సలహా ఇచ్చారు. ఇక అంతటా మహారాజు పక్కదేశపు రాజును సంప్రదించి హిముడికి ఆ చుట్టుప్రక్కల ఎంతో పేరుండటంతో ఆ సంబంధాన్ని ఖాయం చేసుకున్నారు. ఒక శుభముహూర్తంలో ఇద్దరికీ వివాహం చేశారు. ఇక అత్తగారింటికి వచ్చిన కోడలు అత్తామామలను ఎంతో బాగా చూసుకునేది. ఉదయం బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి దైవాన్ని పూజించేది, నిత్యం దీపారాధన చేసేది. ఇలా ఉండగా ఒకరోజు అత్తామామ కుమారుడి జాతకం గురించి కోడలికి చెప్పారు. దానికి ఎంతో బాధపడిన కోడలు ఎలాగైనా తన భర్తను కాపాడుకోవాలని అనుకుంది. ఇలా ఉండగా ఒకరోజు ఆ మరణ ఘడియలు రానే వచ్చాయి.
ఖచ్చితంగా ధనత్రయోదశి రోజే పిల్లవాడికి 16వ ఏట వచ్చింది. ఇక ఆ రోజు రాజుగారి ఇంట్లో అంతా శోకంతో నిండి ఉంది. మరణ ఘడియలు కూడా ఆసన్నమవుతున్నాయి. ఇంతలో కోడలికి ఒక ఆలోచన వచ్చింది. ఈరోజు ధనత్రయోదశి కదా, ఈరోజు యమధర్మరాజు వచ్చే సమయానికి ఇంటి ముందు దీపాలను వెలిగించి నా బంగారాన్ని ఆ దీపాల వద్ద ఉంచితే ఆ దీపపు కాంతుల మధ్య బంగారపు మెరుపులకు ఆ మరణ గడియలు తప్పిపోతాయని అనుకుంది. అంతటా ఆ సమయం వచ్చింది. ఇక యముడు ఎంతో భయంకరంగా యమపాశాన్ని తీసుకొని వస్తున్నాడు. కోడలు పతివ్రత కావటం వల్ల, దైవ అనుగ్రహం వల్ల ఆమె యముణ్ణి చూడగలిగింది. ఆ యముడు ఎర్రటి కళ్ళతో, అత్యంత భయంకరమైన దండంతో, పెద్ద పెద్ద చేతులతో, భయంకరమైన ముఖంతో ఒళ్ళు గగురు పొడిచేలా దున్నపోతుమేన వస్తూ ఉన్నాడు. అంతటా యముడు వస్తున్నాడని గ్రహించిన కోడలు ద్వారం వద్ద 2 దీపాలు వెలిగించింది. ఆ దీపాల దగ్గర తన 7 వారాల నగలు ఉంచింది. ఇక యముడు ప్రాణాలు తీయటానికి గడియలు సమీపించగానే ఇంటి ద్వారం ముందుకు వచ్చాడు. అలా రాగానే ఆ దీపపు కాంతికి, బంగారపు దగదగకు కొంచెంసేపు మైమర్చిపోయాడు. ఎంత దివ్యమైన కాంతులు ఈమె ఇంటి ముందు ఎలా వచ్చాయని ఆలోచిస్తూ ఆ దీపాల వెలుగులను చూస్తూ ఉన్నాడు. ఇంతలో మృత్యుగడియలు అయిపోయాయి. ఎప్పుడైనా మృత్యుగడియలు అయిపోతే మరణం సంభవించదు. అలా యువరాజు యొక్క మరణ గడియలు తప్పిపోయాయి. మృత్యుగండం తొలగిపోయింది. ఈమె ఎవరో మహాపతివ్రత అయ్యుంటుంది అనుకొని చేసేది లేక తన భర్త ప్రాణాలు తీయకుండా వెనక్కి వెళ్ళిపోయాడు. ఇక కోడలు మహారాజు రాణి ఎంతో సంతోషించారు. ఆ రోజు నుండి కోడలు ధనత్రయోదశి రోజు యమదీపాలు పెట్టటం ప్రారంభించింది. ఆ విధంగా వారు సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించారు. అందుకే ధనత్రయోదశి రోజు యమదీపం వెలిగిస్తారు. ఇలా ఈ రోజు సూర్యుడు అస్తమించిన తరువాత వెలిగిస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయని నమ్మకం. అలానే ఈ దీపాల దగ్గర మన ఇంట్లో ఉన్న బంగారం ఉంచి తరువాత లక్ష్మీదేవి దగ్గర ఈ బంగారం పెట్టి పూజించాలి. అంతేకాని ఈరోజు బంగారం కొనకూడదు. మన ఇంట్లో ఉన్న బంగారాన్ని మాత్రమే అక్కడ పెట్టి పూజించాలి. ఈరోజు బంగారం కొనాలని ఎక్కడా ఏ శాస్త్రాలలో చెప్పలేదు. కాబట్టి ఈరోజు సూర్యాస్తమయం సమయంలో యమదీపం తప్పక వెలిగించాలి. ఈరోజు ఇలా వెలిగిస్తే యముడు సంతోషించి అపమృత్యు దోషాలు తొలగిస్తాడు. అంతేకాదు, ఈ దీపపు కాంతులు మన పితృదేవతలు స్వర్గానికి వెళ్ళటానికి దారిని చూపిస్తాయి. దాంతో మన పితృదేవతలు సంతోషించి మనల్ని దీవించి వెళ్తారు.
ఈరోజు ఈ పవిత్ర కథను విన్నా చెప్పినా కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఇలా ఈ యమదీపం వెలిగించి ఈ కథను వింటే సంవత్సరం వరకు అపమృత్యు దోషాలు తొలగుతాయని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారని నమ్మకం. రోజు బంగారం కొనాల్సిన పని లేదు. మీ దగ్గర ఉన్న బంగారాన్ని లక్ష్మీదేవి దగ్గర పెట్టి పూజిస్తే చాలు. ఈ రోజు బంగారం కొనటం అస్సలు చేయకూడదు. ఇక ఎంతో శక్తివంతమైన ఈ రోజు మీరు బంగారం కొనాల్సిన పని లేదు. మీరు కేవలం జమ్మి చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెడితే మీరు కిలో బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్లే. ఎందుకంటే శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు ఆకులను బంగారంతో సమానంగా మన పురాణాలు వర్ణించాయి. అరణ్యవాసానికి వెళ్తున్న రాముడికి జమ్మి చెట్టు విశ్రాంతినిచ్చింది. త్రేతాయుగంలో శ్రీరాముడు ఆదిపరాశక్తిని జమ్మి ఆకులతో పూజించిన తరువాత రావణుడితో 9 రోజులు యుద్ధం చేసి విజయం సాధించాడని దేవి భాగవతం చెప్తుంది. అలానే పాండవుల విజయానికి కూడా జమ్మి చెట్టు కారణమని భారత కథ చెప్తుంది. ఈ రోజు అనగా ధనత్రయోదశి రోజు మీరు ఏ సమయంలోనైనా సరే జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి పూజించి కొన్ని ఆకులను తీసుకొని మీ ఇంటికి వచ్చి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి యథావిధిగా లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజు ఇలా చేస్తే అఖండ ఐశ్వర్యం మీ ఇంటికి వస్తుంది. అప్పుల బాధలు పోతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ధనత్రయోదశి పూజా ముహూర్తం గురించి తెలుసుకుందాం. ఈరోజు వృషభ లగ్న కాలంలో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ధనత్రయోదశి శుభ పూజా ముహూర్తం గురించి తెలుసుకుందాం. ఈసారి ధనత్రయోదశి తిథి ప్రారంభమయ్యేది అక్టోబర్ 18వ తేదీ మధ్యాహ్నం 12:18 ప్రారంభమై అక్టోబర్ 19వ తేదీన మధ్యాహ్నం 1:51 వరకు ధనత్రయోదశి తిథి ఉంటుంది. ఇక ధనత్రయోదశి శుభ పూజా ముహూర్తం వచ్చి ఈ నెల 18వ తేదీ సాయంత్రం 7:22 నుండి రాత్రి 8:12 వరకు, అంటే మొత్తం కాలం 50 నిమిషాల పాటు ఉంటుంది. ఇక ప్రదోషకాల పూజా సమయం వచ్చి అక్టోబర్ 18వ తేదీ సాయంత్రం 5:44 నుండి రాత్రి 8:12 వరకు ఉంటుంది. ఇక వృషభ లగ్న కాలం వచ్చి సాయంత్రం 7:22 నుండి రాత్రి 9:22 వరకు ఉంటుంది. ఈ వృషభ లగ్న కాలంలో లక్ష్మీదేవిని పూజించటం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఈ సమయంలో లక్ష్మీదేవి పటం ముందు ఒక్క దీపం వెలిగించినా చాలు, ఎన్నో రెట్ల పుణ్యఫలం కలగటంతో పాటు అనంత సంపద వృద్ధి అవుతుంది. ఇక ఈరోజు యమదీపం వెలిగించే సమయం అక్టోబర్ 18వ తేదీ సాయంత్రం 5:44 నుండి సాయంత్రం 6:58 వరకు. అంటే ఈ 1 గంట 14 నిమిషాల కాలంలో యమదీపం వెలిగిస్తారు. ఈ సమయంలో మీరు ఇంటి ముందు యమదీపం వెలిగిస్తే యమధర్మరాజు సంతోషించి అపమృత్యు దోషాలు తొలగిస్తారు. ధనత్రయోదశి రోజు ఇంటి ముంగిలలో దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. యముడు మీ వైపు చూడడు. దీపావళి పండుగకు 2 రోజులు ముందు వచ్చే ఆశ్వయుజ బహుళ త్రయోదశిని ధనత్రయోదశి అంటారు. ధనత్రయోదశి రోజు ఏం కొనకూడదో ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజు ఇనుము కొంటే అరిష్టమని అంటారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఇనుము శనిదేవుని యొక్క కారకంగా పరిగణింపబడుతుంది. అందువల్ల ధనత్రయోదశి రోజు ఇనుముతో తయారు చేసిన వస్తువులను కొనకూడదు. ఇలా చేస్తే కుబేరుడు ఆగ్రహానికి గురవుతాడు. ఈ రోజు అల్యూమినియం కూడా కొనుగోలు చేయవద్దు. కొంతమంది ధనత్రయోదశి రోజు అల్యూమినియం పాత్రలు లేదా వస్తువులు కొంటారు. ఈ లోహంపై రాహువు కూడా ఎక్కువ ప్రభావం చూపుతాడు. అల్యూమినియం దురదృష్టానికి సూచకంగా పరిగణింపబడుతుంది. కాబట్టి అల్యూమినియం వస్తువును పండుగ సందర్భంలో ఇంటికి తీసుకురాకూడదు. ధనత్రయోదశి రోజు ఇనుప పాత్రలు కొనుగోలుకు దూరంగా ఉండండి. ధనత్రయోదశి రోజు చాలామంది ఇనుప పాత్రలు ఇంటికి తీసుకువస్తారు. అయితే అలా చేయకూడదు. ఉక్కు స్వచ్ఛమైన లోహం కాదు. రాహువు కూడా దీనిపై ఎక్కువ ప్రభావం చూపుతాడు. మీరు సహజ లోహాలను మాత్రమే కొనాలి. మానవ నిర్మిత లోహం నుండి ఇత్తడిని మాత్రమే కొనుగోలు చేయవచ్చు. ధనత్రయోదశి రోజు పదునైన వస్తువులు కొనటం మానుకోండి. ఈరోజు కత్తి, కత్తెర ఏదైనా పదునైన ఆయుధాన్ని కొనకుండా ఉండాలి. ధనత్రయోదశి రోజు ఇవన్నీ కొనటం అశుభంగా భావిస్తారు. అలానే ధనత్రయోదశి రోజు ప్లాస్టిక్ కూడా కొనుగోలు చేయకూడదు. ఈ రోజు కొంతమంది ప్లాస్టిక్తో చేసిన వస్తువులు ఇంటికి తీసుకువస్తారు. ప్లాస్టిక్ మన ఇంటి పర్యావరణానికి అంత మంచిది కాదు. అందువల్ల ధనత్రయోదశి రోజు ఎలాంటి ప్లాస్టిక్ వస్తువులను ఇంటికి తీసుకురాకుండా ఉండటం మంచిది. అలానే ఈ రోజు నల్లటి వస్త్రాలు కొనకూడదు. ధనత్రయోదశి రోజున నల్లని వస్త్రాలు, వస్తువులు ఇంటికి తీసుకురాకూడదు. ధనత్రయోదశి ఎంతో పవిత్రమైన రోజు. నలుపు రంగు దురదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. అందువల్ల ధనత్రయోదశి రోజు నల్లని వస్తువులను కొనకపోవటం మంచిది. అలానే ధనత్రయోదశి రోజు కల్తీ సామాన్లు కొనకూడదు. ఈ రోజు నూనె లేదా నెయ్యి వంటివి కొనకూడదు. ఇలాంటివి కల్తీ అవుతాయి కాబట్టి ఈ రోజు కొనకూడదు.
ఈరోజు అశుద్ధమైన వస్తువులు కొనకుండా ఉండాలి. అలానే గాజు పాత్రలు కొనకూడదు. కొంతమంది ధనత్రయోదశి రోజు గాజు పాత్రలు మరియు ఇతర వస్తువులు కొంటారు. ఈ గాజు రాహువుకు సంబంధించినది అని నమ్ముతారు. కాబట్టి దీనిని ధనత్రయోదశి రోజు కొనకూడదు. అలానే సిమెంట్ వస్తువులు, పుష్పగుచ్చాలు వంటివి ఈ రోజు కొనకూడదు. ఈ రోజును ఎంతో పరమ పవిత్రంగా భావించి అమ్మవారిని ఈ రోజు పూజిస్తే అఖండ ఐశ్వర్యం మీ సొంతమవుతుంది.